నేనేరా ఈ విశ్వాన్ని శాసించే విశ్వంభరను. రారా నీకు దమ్ముంటే. <laughs> నీ చేతిలో పవర్ ఉందని, నీ చేతిలో రివాల్వర్ ఉందని నన్ను ఎన్నిసార్లు షూట్ చేస్తే అన్నిసార్లు నీకు ఉరిశిక్ష పడుతుందిరా. <laughs> ఈ రూల్ కొత్తగా వచ్చింది, ఈ విషయం నీకు తెలియదురా మూర్ఖుడా. నన్ను 6 సార్లు షూట్ చేస్తే నీకు 6 సార్లు ఉరిశిక్ష పడుతుంది. అర్థమవుతుందా? నేనెందుకు నీ తమ్ముని చంపానో తెలుసా? <laughs> నీ తమ్ముడు జాబ్ ఇప్పిస్తానని కన్నెపిల్లను ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి రేప్ చేసినందుకు నేను చంపాను. నేను చంపితే ఇల్లీగల్, నువ్వు నన్ను చంపితే లీగల్. ఇప్పుడు రారా దమ్ముంటే ఈ విశ్వంభరను షూట్ చెయ్యి.